HYDRAA కమిషనర్ గారికి ఈరోజు నాలుగున్నరకు మేమంతా కూడా కలుస్తున్నాం. మా దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని అంతా కూడా మేము ఇస్తాము. వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు సరి అయిన రీతిలో గిన స్పందించకుంటే ఇక్కడ హైకోర్టును ఆశ్రయిస్తాం. పేదల మీద చూపిస్తున్నటువంటి మీ ప్రతాపంని ఈ రకంగా వేల కోట్ల రూపాయల భూముల్ని కబ్జా చేసినటువంటి ఆ బడాబాబుల దగ్గరికి పోయేటటువంటి ధైర్యం లేదా, దమ్ము లేదా, లేదా కేవలం ఈ చట్టం పేదలని ఇబ్బంది పెట్టడానికి, మధ్యతరగతి కుటుంబాలను ఇబ్బంది పెట్టడానికి మాత్రమే తీసుకొచ్చిండ్రా? ఈ రాష్ట్ర ప్రజలకు అనుమానం కలుగుతూ ఉంది. ఎందుకు ఒక ఎంఐఎం పార్టీకి ఒక న్యాయం, ఫాతిమా కాలేజీకి ఇంకొక న్యాయం? మామూలు ఒక షెడ్ ఉంటే దాన్ని కూలబెట్టేందుకు వందల మంది పోలీసుల్ని మోహరిస్తూ ఉన్నారు. అంటే ఒక డ్రామా క్రియేట్ చేస్తూ ఉన్నారు. HYDRAA ఏదో చేస్తున్నట్టు ఈ రాష్ట్రంలో ఒక వాతావరణం క్రియేట్ చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా సమస్యల్ని పక్కదారి పట్టించేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు మాకు అనుమానం వస్తూ ఉన్నది. ఖచ్చితంగా రేపటి నుండి భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులం ఒక్కొక్క చెరువు దగ్గరికి వెళ్ళి గతంలో ఉన్నటువంటి రికార్డులన్నీ కూడా ఇప్పటికే మేము తీస్తున్నాం. ఒక్కొక్క చెరువుకు ఒక్కొక్క ఎమ్మెల్యేని బాధ్యతగా పెట్టి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులంతా కూడా పూర్తిగా అధ్యయనం చేసి పేపర్తో సహా ఉన్నటువంటి డాక్యుమెంటేషన్ ఎవిడెన్స్తో సహా HYDRAA అధికారులకు ఇస్తాం. సరి అయిన సమయంలో నిర్ణయం గిన తీసుకోకపోతే మేము హైకోర్టును ఆశ్రయిస్తాం. చివరిగా భారతీయ జనతా పార్టీ తరఫున ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. న్యాయం అనేది, చట్టం అనేది అందరికీ సమానంగా ఉండాలా. కేవలం పేదల పట్ల మాత్రమే మేము ఇంత నిక్కచ్చిగా ఉంటాం, వాళ్ళ ఆస్తుల్ని ధ్వంసం చేస్తాం, కానీ మిగతా బడాబాబుల జోలికి మేము పోము అంటే మాత్రం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ దీన్ని ఎదిరిస్తుంది. దీంట్లో గత ప్రభుత్వంలో ఏ అధికారులైతే ఈ ఎఫ్టీఎల్ ఫిక్స్ చేసి ఎన్ఓసీలు ఇచ్చిండ్రో, ఎక్కడికి వెళ్ళిండ్రో అధికారులు, ఒక్క ఇరిగేషన్ అధికారి సంతకం లేదు దీని మీద. ఒక ఏఈ సంతకం ఉండదు, డిప్యూటీ ఇది ఉండదు, ఈ ఇది ఉండదు, ఎస్సీ ఇది ఉండదు, సిఈ ఇది ఉండదు, ఈఎన్సీ ఇది ఉండదు. అంటే గత ప్రభుత్వంలో కూడా ఇది పూర్తిగా గోల్మాల్ జరిగింది. దీని మీద కూడా ప్రభుత్వం విచారణ జరపాలా. ఈరోజు కమిషనర్ గారిని కలిసిన తర్వాత త్వరలోనే ఈ వేల కోట్ల రూపాయల కుంభకోణాన్ని కాగితాలతో సహా, ఆధారాలతో సహా భారతీయ జనతా పార్టీ మీకు తెలియజేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.